Hi hello welcome to our channel. గత వీడియోలో శ్రీకాళహస్తి మహాత్మ్యంలోని కథాభాగంలో కొంత తెలుసుకున్నాం. రాజుకు భోజనపు వేళ పళ్ళెం పెట్టే స్త్రీ ఆ రోజు జంగముడితో ఉండడం వల్ల ఆ రోజు రాజుకు పళ్ళెం పెట్టుట అనే సంగతి మర్చిపోయెను. దానికి ఆ రాజు కోపంతో రాజభటులను పంపించి ఆ దాసిని పట్టుకురండని ఆజ్ఞాపించెను. ఆ దాసి రాజు ఎదుట నిలబడి భయం భయంతో చూస్తూ నిలబడి ఉన్నది. తన ఎదుట నిలబడి ఉన్న దాసిని చూచి ఆ రాజు మండిపడి ఆ దాసిని పరిశీలించెను. ఒండెంట బెనగొనియున్న హారంబులు, నిద్ర చెడి నేత్ర నీరజములు, వాడబారిన తీగ వంటి చక్కని మేను, చిన్న కెంపులతోడి చిగురు మోవి అను సంభోగ లక్షణములామెలో కనబడెను ఆ రాజుకు. దానిని చూసి ఆ రాజు మండిపడి పరుషోక్తులాడెను. దేవతలకు మోహింపజేయు కాంత యొక్క మనోహరమైన ఆకార సౌష్ఠవమునకు కొరత యగునేమో కదా అని భావించక ఆ రాజు వెంటనే దయామాలిన చిత్తవృత్తితో ఆ స్త్రీకి ముండనం చేయించెను. అనగా ఆ స్త్రీకి గుండు చేయించి ఇంటికి పంపెను. ఆ యాదవరాజు ఏమాత్రం కనికరం లేకుండా తల కొరిగించి పంపగా మేఘము నుండి ఎడబాసిన మెరుపు వలె తుమ్మెదల సంసర్గము పూర్తిగా కొరవడిన యొప్పిదమైన తీగవలెనున్న కొరగబడిన తలగల దాసి సిగ్గుచే త్రోటుపడు నడకతో ఇంటికి వెళ్ళి ఆ మిండా జంగము యొక్క పాదములపై పడి విలపించెను. ఆ దాసి మిండా జంగము పాదములపై పడి స్తనభారముచే భూమిని స్పృశింపని దేహలతతో కఠిన హృదయుడగు రాజుని నిందించుచు కన్నీళ్లు ప్రవహింపగా కాళహస్తీశ్వరుని పేర్కొని పంచమ స్వరముల యొక్క తానములను పుట్టించు ఆ రోజు కోయిల ధ్వని వంటి ధ్వనితో విలపించెను. అలా విలపిస్తూ ఓ అను ఏడుపు ఆమెకు ఓంకారముగా, కంట నుండి జాలువారు కన్నీరు అభిషేకముగా, కమ్మని నిట్టూర్పు గాలిని ధూపముగా, దంతకాంతులను దీపములుగా, మోవిని పంచామృత నైవేద్యముగా, పాదములపై బడుటను దండముగా తలచెనో ఏమో ఆ జంగమ రూపుడగు శివుడు దాసితో ఏల ఏడ్చెదవు మానవే చాలునని పలుకుచు ఆమె తలపై చెయ్యి వేసెను. ఆ మాయా జంగమ రూపుడగు శివుడు దాసి ముండిత శిరముపై చెయ్యి పెట్టి పైకి లేవదీయగా ఇంద్రజాలీకుడు చేత తాల్చిన నెమలిపించము వలె, మన్మధుడు చేత దాల్చిన పుష్పధనుస్సుకు కూర్చబడిన తుమ్మెదల నారీ వలె ఆ దాసి నిమిత్తము శివుడు చేత దాల్చిన నల్లని కుండ యొక్క కాంతి వ్యాపము అన్నట్లుగా ఆశ్చర్యకరముగా ఆమెకు కొప్పు వచ్చెను. పరమేశ్వర అనుగ్రహం వల్ల కేశములు ఉద్భవించగా ఆమె సంతోష సముద్రములో తేలియాడి పూజ్యుడైన ఆ జంగమం యొక్క పాదపద్మములకు నమస్కరించి అతని యొక్క ఆజ్ఞపై నాలుగు విధాలైన అలంకృతులను చేసి మైపూత పూసుకుని ఆభరణములు ధరించి పరిశుద్ధమైన చీర కట్టుకుని కొప్పులో పువ్వులు పెట్టుకుని పరమేశ్వరుని యొక్క పూజ చేసి ఎప్పటి వలనే అనగా ఇంతకు ముందు మిండా జంగమును వీడి రాజు వద్దకు పోయినప్పటి వలనే మన్మధుని వీడి వచ్చు రతీదేవి అన్నట్లుగా రాజు యొక్క సన్నిధికి వచ్చి ఆమె ఆ రాజుకు వినమ్రంగా నమస్కరించెను. రాజు ఎదుట నిలిచిన ఆ దాసిని చూసి ఆ రాజు ఆశ్చర్యపడి, ఈ దాసికి శిరోముండనం చేసి ఎంతోసేపు కాలేదు, ఈమెకు కేశబంధము ఇంతలో ఏ విధంగా వచ్చెను అని పరిపరి విధాలుగా ఆలోచించెను. అలా ఆలోచిస్తూ ఈ మోసము మంగలివారి యొక్క పని అని అనుకుని వెంటనే అతనిని పట్టి బంధించి తీసుకురమ్మని భటులకు ఆజ్ఞాపించెను. ఆ మాటలు విన్న ఆ కాంతామణి మరల ఆ రాజుకు నమస్కరించి, ఓ రాజా, నా విన్నపము వినండి. ఆ మంగలివారు ఏ మోసము చేయలేదు. మీ యొక్క గొప్పనైన ఆజ్ఞకు ఏ ప్రకారము విఘాతము కలగలేదు. పార్వతీదేవి చెంతనున్న శరీరము గలవాడైన ఒకానొక జంగమ లింగమము నిన్నటి నుండి నా ఇంటిలోన నివసిస్తూ ఉన్నాడు. మీ యొక్క దయలేక భంగపడి అవమానం పొంది నేను ఏడుస్తూ ఇంటికి వెళ్ళి ఆ జంగమ లింగమం యొక్క పాదపద్మములపై పడ్డాను. నా తపంబు ఫలించింది. కన్నీళ్ల చేత కలత చెందిన కన్నులు కలదాన్నై శోకింపగా ఆ కరుణా సముద్రుడైన జంగమమూర్తి నా తలపై చెయ్యి వెయ్యగానే నాకు నిండైన శిరోజములు ఆశ్చర్యంగా ఉద్భవించాయి. ఆ మాటలు విన్న ఆ రాజు యొక్క ముఖంలో కోపం క్రమక్రమంగా క్షీణించి హృదయంలో కరుణ ఉద్భవించగా ఆలోచనాపరుడై తన యొక్క పురోహితులతో, మంత్రులతో, ఆప్తులతో, రాజు గురువుతో కలిసి ఆ దాసి యొక్క గృహమునకు వెళ్ళి అక్కడ ఉన్న జంగమ లింగమం యొక్క పాదపద్మములను పూజించాడు. ఆయన యొక్క మనసు ఆనందమయం అవుతుండగా, అయ్యా, ఎక్కడి నుండి ఇక్కడకు వచ్చారు? ఈ కాంతపై ఇంత దయ మీకెందుకు కలిగింది? నేను ఈరోజు మీకు ఏ రకమైన సేవ చెయ్యాలో సెలవివ్వండి అని రాజు ప్రాధేయపడుతూ జంగమ రూపంలో ఉన్న శివుడి పాదపద్మములపై పడెను.
జంగముడన్న పేరే యథార్థమగునట్లుగా ఎల్లప్పుడూ నేను సంచరించుచుండగా కాళహస్తి అందున్న వింతలు బుధులు చెప్పిరి. అట్లు చెప్పగా విని నేను చూచుటకు ఇచటికి వచ్చి తిని. వచ్చి చూడగా నమశివాయ, గొప్ప శివాలయమే ఇక్కడ ఏదియును లేదు. శివాలయము లేనందునకు పరితపించి ఏమి చేయుటయా అని నా మనసులో ఆలోచించి తిని. ఆ కపట జంగమ రూపుడగు శివుడు యాదవరాజును తన యొద్దకు రప్పించుకొని శివాలయ నిర్మాణము చేయమని అతనికి చెప్పదలచెను. కాళహస్తిలో శివాలయం నిర్మింపమని జంగమ రూపుడగు శివుడన్న అనంతరం రాజు వినయంతో ఈ విధంగా పలికెను. మీరు సెలవిచ్చినట్లయితే శివుని యొక్క మనోజ్ఞమైన నిలయాల యొక్క వరుసలను మనోహరంగా నిర్మిస్తాను. ఓ దయానిధి, ఈ కాళహస్తి యొక్క పురాణ కథలను వినడానికి నా మనసు ఉత్సుకతో తొందర పెడుతుంది. ఆ కథను విన్నవించండి ప్రభు అని వినయపూర్వకంగా స్వామిని ప్రాధేయపడెను. శ్రీకాళహస్తి మహాత్మ్యము ముక్తి లక్ష్మికి క్రీడాస్థలమనుట, సముద్రమదనమున లక్ష్మీ పుట్టుట పురాణ ప్రసిద్ధము. ముక్తికాంతకు కాళహస్తగిరి శరీరము, కాళహస్తీశ్వరుడు శిరస్సు, దుర్గాది నీలాద్రులు స్తనద్వయము, సువర్ణముఖరి నది వేణి అనగా నల్లని జడ, ఇంద్రమయూర తీర్థములు భుజములు, సహస్రలింగ పద భరద్వాజ తీర్థములు పాదములు. ఆ పురమహిమ అసాధారణమగును. ఆ పురమహిమ చెప్పడానికి శక్యము కాదు. ఆ కాళహస్తి యందు పూర్వము సింహ శరభాది మృగముల చేత వ్యాప్తమై మాటిమాటికి బోయపల్లె నుండి వెలువడి ధ్వనులు చెవులకు ఇంపుగా వినబడుచుండగా చెంచుల భార్యలు బోయలు ఒనర్చు రతిక్రీడలకు సాము గరిడి అయి కార్చిచ్చు దహించే అన్న మాట లేని భయంకరమైన అడవి కలదు. ఆ అరణ్యమున చెంచురాజులు గజకుంభములను బాణములచే భేదించి నెత్తుటిచే ఎర్రపడిన ఆ గజకుంభముల యందలి ముత్యములతో దండలు కూర్చి తమ భార్యల స్తనోపరిభాగములపై అలంకరించి వాళ్లకు హర్షము కలిగింతురు. గజకుంభముల జతలు వారి చెంచతల యొక్క స్తనములతో సమానులమన్న అహంకారముతో విర్రవీగుట వలన వాటిని భేదించి అందులో నుండి వెలువడిన ముత్యాల దండలతో వారి యొక్క భార్యలను అలంకరించడం వల్ల ఆ గజకుంభముల యొక్క అహంకారము అణిగింది. దానిచే వారి యొక్క భార్యలకు సంతోషం కలిగింతురు. ఈ విధంగా శ్రీకాళహస్తి గురించి పరమేశ్వరుడు ఆ యాదవరాజుకు చెప్తున్నాడు. ఈ అరణ్యమునకు పేరు గజకానము. ఆ గజకానమునందు పూర్వము వశిష్ఠ మహర్షి యందు మహేశ్వరుడు ఏ విధంగా ప్రసన్నుడైనాడో సవివరంగా చెబుతాను, ఆలకింపండి అని యాదవరాజుతో జంగమ రూపంలో ఉన్న శివుడు అంటాడు. తరువాతి కథాభాగం మరొక వీడియోలో చర్చించుకుందాం. ధన్యవాదములు. సెలవు.